నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా headlines. P M D S drum seed sowing పద్ధతులపై దృష్టి సారించాలి. రైతు సాధికార సంస్థ executive vice chairman T Vijay Kumar. Bommuru కలెక్టరేట్లో ప్రకృతి వ్యవసాయంపై డెల్టా జిల్లాల ప్రాంతీయ కార్యశాల మరియు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు హాజరై తాము అమలు చేస్తున్న పలు పద్ధతులు, వాటి ప్రభావం, మార్కెటింగ్ అనుభవాలపై చర్చించారు. ఈ సందర్భంగా రైతు సాధికార సంస్థ executive vice chairman T Vijay Kumar మాట్లాడుతూ పంటల దిగుబడిలో ప్రధాన అడ్డంకిగా నిలిచే సమస్యల్లో కలుపు నియంత్రణ ఒకటని, రసాయన కలుపు మందులు విరివిగా వినియోగం ప్రజారోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతోందని అన్నారు. ప్రకృతి వ్యవసాయంలో కలుపును తగ్గించేందుకు రైతులు అనుసరిస్తున్న మల్చింగు, సన్నని వరుసల సాగు, డ్రమ్ సీడ్ సోయింగ్ వంటి పద్ధతులు ఫలితాలిస్తున్నాయని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, A P C M F project manager Tatarao, డిపిఎంలు, ప్రకృతి వ్యవసాయ రైతులు మరియు సంబంధిత విభాగాల అధికారులు పాల్గొన్నారు.
Can show how the soil health difference ఎలా ఉంది, plant health differences, all the parameters compare చేయొచ్చు సార్ ఈజీగా between different farmers.
No, see, that is what I have been trying for the last ten years. So it takes, takes its own time, uh, but ఒక ఇక్కడ speeding up factor is perhaps the drones can change the situation.
చిన్న yes.
So that is what he is uh, trying.
జిల్లాలో కూడా Madam twelve twelve drones పెట్టి మేడం, డ్రోన్స్ తో బాగా ఎక్కువ మంది రైతుల్ని సి వన్ లో తీసుకొస్తున్నాం madam. Two or three తీసుకొస్తాం.
C one means parcel farmers, parcel farmers.
P M D S plus combination with drones వస్తే ఆటోమేటిక్గా ఎయిటీ పర్సెంట్ ఎన్ఎఫ్ లోకి వచ్చినట్టే వస్తున్నారు.
ఇది బాగుంటుంది. డివిజన్ ఒక village holistic.
Yeah, division one village మీరు ఫోకస్ చేస్తే then uh, you know based on that results multiplication will be faster.
Drones విషయంలో చేసాం మేడం. హండ్రెడ్ పర్సెంట్ ఒక విలేజ్ లో ముక్కామల అనే విలేజ్, ఎవరైనా వచ్చారు ముక్కామల నుంచి? ముక్కామల ఒక విలేజ్ నుంచి మేడం హండ్రెడ్ పర్సెంట్ మనం.
అక్కడ farmers only especially paddy. So ఆ ఏరియాలో ఏంటంటే ముందుగానే ప్లాన్, ప్రీ ప్లాన్ కింద ఇన్పుట్ ప్రిపరేషన్ సార్. ఏదైతే వేప గింజలు, ఇంగువ, తర్వాత కోడిగుడ్డు నిమ్మరసం, ఫిష్ అమైనో యాసిడ్, దాంతోపాటు మనకి దశపర్ణి కషాయం సార్. అవన్నీ కూడా ముందుగానే ప్రీ ప్లాన్ చేసుకున్న తర్వాత వాటిని రెడీ పెట్టుకున్నాం సార్. రెడీ టు డ్రోన్ స్ప్రేయింగ్కి మనం ఏం చేసుకున్నాం అంటే బిఫోరే మనం ప్లాన్ చేసుకుని ఇప్పుడు చెప్పినట్టుగా పన్నెండు డ్రోన్స్ ఉన్నాయి సార్. ఆ డ్రోన్ మొత్తం ఏంటంటే ఒక ముందుగా ఒక థర్టీ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుని ఇది ఎట్లా స్ప్రే అయిందంటే ఒకరి నుంచి ఒకరికి అలాగా లిటిల్ బిట్ తక్కువ సమయంలో ఒక వన్ మినిట్లో, ఫైవ్ మినిట్స్లో, టెన్ మినిట్స్లో ఒక ఎకరం స్ప్రే చేసి వచ్చేటప్పటికి టైం ఎంత కలిసి వస్తుంది. దాని తర్వాత టైంతో పాటు అక్కడ ఇన్పుట్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు దానికి మన కెమికల్స్ ఎక్కువ యూజ్ చేసి స్ప్రే చేసేటప్పుడు హెల్త్ బెనిఫిట్ ఎంత అవుతుందో మొన్న రైతులు కూడా అనలైజ్ చేస్తున్నారు సార్.